అందరికీ నమస్కారాలు. ఫ్లాగ్ మార్చ్లో దాదాపుగా 3 kilometers, 3.5 kilometers లో పార్టిసిపేట్ చేసిన పోలీస్
అంటే ప్రతి ఒక్కరూ తమకిష్టమైన ఓటు హక్కును స్వతంత్రంగా తమకిష్టమైన వినియోగించుకోవడానికి మున్సిపాలిటీలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా
లేకపోతే ఒక పార్టీకి వ్యతిరేకంగా పోస్ట్ చేయడం కానీ, లేకపోతే ఒక వ్యక్తికి వ్యతిరేకంగా పోస్ట్ చేయడం కానీ, లేదా ఒక వర్గానికి అంటే ఈ పట్టణ ఓటర్లు, మీరు ఎలక్షన్లో పోటీ చేసేవారు కావచ్చు, సాధారణ ఓటర్లు కావచ్చు, రాజకీయ పార్టీలకు సంబంధించిన వారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, కానీ మీకు నచ్చిన
మనోధైర్యాన్ని నింపడానికి ఈరోజు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది.
నివాసులందరికీ నమస్కారములు. ఈరోజు సిపి గారి ఆదేశానుసారం దాదాపు 100 మంది పోలీసు అధికారులతో హోంగార్డ్ నుంచి ACP వరకు మొత్తం టోటల్ 100 మెంబర్స్తోని ఈరోజు పట్టణంలో దాదాపుగా ఒక 6-7 వార్డులు కవర్ అయ్యే విధంగా ఈరోజు ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. దాదాపుగా 3.5 to 4 kilometers distance మేము చేర్యాల పట్టణంలో ఈరోజు ఫ్లాగ్ మార్చ్ చేశాము. దీని యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే ప్రజలు ఎవరు కూడా అభద్రతా భావానికి గురి కాకుండా స్వేచ్ఛగా వారి మనస్సాక్షి ప్రకారంగా వారికి నచ్చిన వారికి ఓటు వేసే విధంగా వాళ్ళలో భరోసా కల్పించే ఉద్దేశంతో, అట్లాగే అందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలనే ఉద్దేశంతో వారి ముందే పబ్లిక్ ముందే సంఘ విద్రోహ శక్తులు ఎవరైతే వారిని హెచ్చరించే విధంగా మీ ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా గ్రామస్తులతోని సమావేశంలో అక్కడే మా సంఘ విద్రోహ శక్తి సస్పెక్ట్స్ కానీ రౌడీస్ కానీ వాళ్ళని కూడా పిలిచి, క్రిమినల్ రికార్డు ఉన్న వాళ్ళని పిలిచి వాళ్ళకి కూడా హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. పోలీసు విధి నిర్వహణలో భాగంగా మున్సిపల్ ఎలక్షన్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అందరూ కూడా స్వేచ్ఛగా నిర్భయంగా వాళ్ళు ఆ ఓటు హక్కును వాళ్ళు వినియోగించే విధంగా మేము ఈరోజు చేర్యాల పట్టణవాసులకు భరోసా కల్పించేందుకే ఈ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించాం. దీనిలో పార్టిసిపేట్ చేసిన జిల్లా వాసులందరికీ కూడా, జిల్లాలో ఉన్న పోలీస్ సిబ్బంది అందరికీ మరియు మా అధికారులందరికీ కూడా ఈ ఏర్పాట్లను చాలా బాగా చేసిన చేర్యాల ఎస్ఐ గారు, చేర్యాల సిఐ గారికి కూడా నేను పత్రికాముఖంగా అభినందిస్తున్నాను. ఈ కార్యక్రమం చాలా ఉత్సాహభరితంగా, చాలా పెళ్లి ఊరేగింపులాగా చాలా ఉత్సాహంగా జరిగింది. పబ్లిక్ కూడా చాలా మంది కూడా అందరూ కూడా పట్టణ వాసులు అందరూ బయటకు వచ్చి వాళ్ళ యొక్క వీడియో కెమెరాలలో ఈ దృశ్యాన్ని చిత్రీకరించడానికి పోటీ పడ్డారు. ఇది అందరికీ కూడా ఈ మెసేజ్ ఏంటంటే అందరికీ కూడా ఎలాంటి అభద్రతా భావానికి లోను కాకుండా రాజ్యాంగం ప్రసాదించిన ఓటు హక్కు ఏదైతే ఉందో దాన్ని అందరూ కూడా 100% వినియోగించుకోవాలనే ఉద్దేశంతో కాన్సెప్ట్తో ఈ కార్యక్రమం చేశాము. ఈ కార్యక్రమంలో మేము కొంతవరకు సఫలీకృతం అయినట్లు మేము భావిస్తున్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.